ఆ పూర్తిగా ఆ టైంలో యూత్కి ఇన్స్పిరేషన్గా అందరినీ పిలిపించి యుద్ధం అవుతుంది, మన సైనికుల్ని మనం ఇంకా ఇలాంటి సైనికులు ఎంతోమంది తయారు చేయాలని చెప్పాల్సిన టైంలో ఒక రాంగ్ ఎలిగేషన్స్ ఆరుగురిని కూర్చోబెట్టి మాట్లాడిపించారు. అసలు అక్కడ అవు మన ఇండియాలో మన పరిస్థితి ఏంటి, ఇక్కడ అవుతుంది ఏంటి? ఒక రాంగ్ ఎలిగేషన్స్ మూడున్నర గంటలు ఒక పాపులర్ టీవీ ఛానల్లో స్పాయిల్ చేయడం స్పాయిల్ చేసే అసలు అతను ఏమనుకుంటున్నారు? జస్ట్ టీఆర్పీ, కౌశల్ పేరు చూస్తే కౌశల్ పేరు యూజ్ చేసుకుని టీఆర్పీస్ వస్తాయి, అక్కడ లైవ్లో వాళ్ళు పదివేలు ఇరవై వేలు వ్యూవర్స్ వస్తాయి. జస్ట్ టీఆర్పీస్ కోసం ఒక జీవితం నాశనం చేస్తారు వాళ్ళు. అక్కడ చెప్పిన వాళ్ళు బాగానే ఉంటారు, నేను అడిగిన వాళ్ళు బాగానే ఉంటారు. ఇక్కడ జీవితం నాశనం అయింది నాకు. ఎన్నో ఆశలతో బయటకు వచ్చిన తర్వాత జీవితంలో ఇరవై సంవత్సరాల నుంచి ఎన్నో సినిమా ఆఫీస్ తిరిగి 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 ఒక వచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకోవాలని కష్టపడి గెలిస్తే బయటకు వచ్చింది వీళ్ళు చేసే పనులు ఇవా? ఇప్పుడు రేపు ఇలాంటి అవకాశాలు నన్ను ఇలాగ చేస్తున్నారని చెప్పి బయటకు జనాలు చూస్తే వాళ్ళు నిజం అనుకుంటారా అవద్దు అనుకుంటారా? జనాలకేంటి, ఒక టీవీలో ఇంటర్వ్యూ ఇస్తున్నారంటే నిజం అంతే, అది ప్రూఫా కాదా, ఆపోజిట్ పర్సన్ ఏమవుతున్నారు, ఎలా ఫీల్ అవుతున్నాడో అనుకోరాళ్ళు. శేషు అనే వ్యక్తి బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత నేను ప్రతి కొన్ని వందల మంది ఉన్న ఆర్మీలో ప్రతి డిస్ట్రిక్ట్ నుంచి ఒక ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ని పెట్టి ఆ ఊర్లో మంచి పనులు చేయడానికి కొంతమందిని పెట్టడం జరిగింది. వాళ్ళ బ్యాక్గ్రౌండ్స్ నాకు తెలియదు, ఎందుకంటే నాకు అప్పుడే బయటకు వచ్చాను కాబట్టి వాళ్ళ గురించి పర్సనల్గా తెలియదు. కాకపోతే శేషు బాబు ఫ్రమ్ విజయవాడ అనే వ్యక్తి కౌశల్ని కలవాలంటే నువ్వు నాకు న్యూడ్ పిక్చర్స్ పంపించాలి, కౌశల్ని కలవాలంటే నువ్వు నాకు నేకెడ్గా ఉన్న ఫొటోస్ పంపించాలి, అప్పుడు కల్పిస్తుంది. ఈడవడా నన్ను కల్పించడానికి? ఎన్నో అమ్మాయిలు, ఒక నిమిషం, ఎంతోమంది అమ్మాయిలు ఎంతోమంది అమ్మాయిలు నాకు ఫోన్ చేసి, మైనర్ అమ్మాయిలు ఫోన్ చేసి, అన్నయ్య ఇలా అంటున్నాడు అతను, మీకు కలవాలంటే ఇలాగా నన్ను అడుగుతున్నాడు, అతన్ని అతని సెల్లో న్యూడ్ పిక్చర్స్ చూసిన అమ్మాయిలు ఫోన్ చేసి చెప్పిన ఆడియోస్ కూడా మా దగ్గర ఉన్నాయి. ఇవన్నీ చేసిన తర్వాత కూడా అతన్ని నేను నమ్మలేదు. వీళ్ళందరినీ చెప్పింది ప్రూఫ్ లేక నమ్మనని చెప్పాను. ఆఖరికి థర్టీ ఫస్ట్ నైట్ అయిపోయిన తర్వాత ఎయిర్పోర్ట్లో నా ముందు ఇద్దరు అమ్మాయిలు నాతో వచ్చి సెల్ఫీ తీసుకుంటే వాళ్ళని బూతులు తిట్టాడు ఎయిర్పోర్ట్లో అందరి ముందు. నేను దానికి కనెక్ట్ అయ్యి how dare you can talk to the girls in the public platform, in the public ఎయిర్పోర్ట్లో పబ్లిక్ ఎలా మాడుతాం అని చెప్పి నేను ఫైర్ అయ్యి నేను బయటికి నేను లోపలికి సీరియస్గా వెళ్ళిపోతే అమ్మాయిలు నా గురించి తప్పుగా మాట్లాడారు, అతని గురించి తప్పుగా మాట్లాడని చెప్పి అమ్మాయిలు బయటకు వచ్చిందో కారుతో గుద్దించడానికి ప్రయత్నం చేశాడు. అలాంటి ఒక వ్యక్తి ఇలా బయటకు వచ్చి నేను అప్పుడు అప్పుడు అతను కౌశల్ మొన్న మోజో టీవీలో రోల్ రైడర్ మీద జరిగిన ట్రోలింగ్లో కూడా అతను స్వయాన మోజో టీవీకి ఫోన్ చేసి కౌశల్ అన్న చాలా స్ట్రిక్ట్, అతని విషయంలో నేను ఒక చిన్న మిస్ నేను తప్పు చేయడం వల్ల నన్ను గ్రూప్లోంచి ఆర్మీలోంచి తీసేయడం జరిగింది. నేను అతను ఎంత స్ట్రిక్ట్ నాకు తెలుసు, అతను చెప్పిన అతనే స్వయాన చెప్పిన ఆడియో కూడా ఉంది, వీడియో కూడా ఉంది.
మా మా ముగ్గురు అయితే ఎవరీ లేవు. ఎవరంటే రాత్రి కూడా ఒక అమ్మాయి వచ్చింది కన్వెన్షన్ లో, నేను చూసాను, pink colour dress. And Kaushal army తరఫున, ఎస్ that girl.
Shahida.
And చాందినితో కూడా చాలా గొడవ అయింది, అది కూడా నేను చూసాను, నేను కళ్ళారా చూసాను, విన్నాను కూడా. కౌశల్ ఆర్మీలో ఉన్న చాలా మంది అమ్మాయిలు నియర్లీ ఒక సిక్స్ సిక్స్ సెవెన్ మెంబర్స్ తోని తను సెక్షువల్ గా కూడా కలిశాడు, నాతో చెప్పాడు. అందరి పిక్స్ తన దగ్గర ఉన్నాయి ఫోన్ లో.
ఎవరితోని?
నేమ్స్ అయితే నాకు తెలీదు, బట్ తను చెప్పాడు అనమాట.
అందరి వీడియోస్ ఉన్నాయా?
వీడియోస్ కాదు, పిక్స్ ఉన్నాయి, నూడు పిక్స్.
అంటే వాళ్ళు వాళ్ళు లేకపోతే వీళ్ళిద్దరివి కలిసినప్పుడు?
ఇలాంటివి చాలా ఉన్నాయి.
సో ఇలాంటివి కొన్ని వందలు ఉన్నాయి తన తన గురించి. ఇది అయిపోయిన తర్వాత విజయవాడ వెళ్ళి we are filing a case on it. And coming to, నేను అందరినీ ప్రొవోక్ చేస్తున్నాను, kaushal army సభ్యులందరినీ ప్రొవోక్ చేసి వాళ్ళందరి చేత రెచ్చగొట్టించి అందరినీ ట్రోల్స్ చేపిస్తాను అంటున్నారు కదా, నేను ఎవరిని ట్రోల్ చేయలేదండి. నన్ను నమ్ముకుని కౌశల్ ఆర్మీలో ఎవరైనా అమ్మాయిల్ని ఎవరైనా బూతులు తిడితే, ఆ బూతులు తిడితే వాళ్ళకి ఆన్సర్ చెప్పడానికి గురించి, ఎందుకంటే రోల్ రైడర్ కిందన సపోర్ట్ చేసి ఒక అమ్మాయి మెసేజ్ పెడితే, ఆ అమ్మాయి కూడా ఎక్కడ లేదు, ఇక్కడే ఉంది. ఆ అమ్మాయి మెసేజ్ పెడితే ఆ అమ్మాయి కింద బూతులు మెసేజ్లు వస్తే వాళ్ళకి సమాధానం చెప్పండి అన్నాను. కానీ నేను ఆడియో క్లిప్ వినిపించి వినిపిస్తున్నారు కదా మూర్తి గారు, దానికి సమాధానం ఆ బూతులు మాట్లాడే అబ్బాయిలకి సమాధానం చెప్పండి, నాట్ అందరికీ. వాళ్ళు ఎవరైతే ట్రోల్స్ చేసి బూతులు తిట్టారో వాళ్ళ మీద already filed F I R case in crime police station and this is filed on nineteen two two thousand nineteen. వాళ్ళు ఆల్రెడీ గూగుల్కి పంపించారు, తొందరలో అవి బయటకు వస్తాయి, ఎవరు చేశారో ఎందుకు చేశారో వాళ్ళు they will get arrested. ఇది చేసింది వాళ్ళ గురించి, మిగతా వాళ్ళ గురించి కాదు. And coming to my film, నేను బయటకు వచ్చిన తర్వాత సోమిశెట్టి హరికృష్ణ కర్నూల్ అనే వ్యక్తి నా ఇంటికి వచ్చి, అతను నేను కేఎల్ఎంకి వెళ్తే పక్కన రూమ్ తీసుకుని క్రౌడ్ ఎంత వస్తారు అంతా చూశారు. తర్వాత ఇంటికి వచ్చారు, అన్నయ్య మీతో సినిమా చేస్తాం, నీతో నేను ఫస్ట్ సినిమా చేస్తే నేనే చేయాలి, నేను మీకు వీరాభిమానిని అని చెప్పి మూడు నెలలు నన్ను హోల్డ్లో పెట్టి హోల్డ్లో పెట్టి సినిమా చేస్తాను చేస్తాను చేస్తానని చెప్పి రేపు ఇంకొక పది రోజులు సినిమాకి వెళ్తాం అన్న టైంలో, అన్నయ్య నేను ఇప్పుడు సినిమా చేయట్లేదు, నేను ఇప్పుడు వేరే స్థలాలకు ఇన్వెస్ట్ చేస్తాను, నేను ఇప్పుడు తనీష్ మూవీకి ఫైనాన్స్ వేరే వాళ్ళ చేత ఇప్పిస్తున్నాను అని చెప్పారు అతను. నేను అతనికి మేం పెట్టానంటే మెసేజ్, thanks అండి, thank you so. దానికి జస్ట్ వన్ వీక్ ముందే చెక్ ఒకటి ప్లే చేసి చెక్ ఒకటి నాకు ఇచ్చారు అతను, nine and half lakhs cheque ఇచ్చారు. And I want to say thanks to Tanish గారు, ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లోనే కౌశల్ బయటికి రా కొడతాం, కౌశల్ బయటికి రా నేనేంటో చూపిస్తా అన్నారు కదా, చూపించారు సార్. మీరు గెలిచారు నిజంగా, అప్రిషియేట్ you sir. మీరు నాతో సినిమా చేస్తానన్న వాళ్ళని మీరు ఫోన్స్ చేసి మీ ఇంటికి పిలిపించుకుని వాళ్ళతో కలిసి మీరు వాళ్ళ హోటల్కి వెళ్ళి వాళ్ళ హోటల్లో ఉండి నా యాంటీస్ ఎవరైతే కౌశల్ ఆర్మీని అమ్మాయిలు అసభ్యంగా ప్రతి వాళ్ళందరినీ తీసిన వాళ్ళతో కూడబెట్టుకుని నా మీద ఇన్ని ట్రోల్స్ చేపించి నా సినిమానే దూరం చేశారు కదా సార్. మీరు నిజంగా గెలిచారు sir. Thank you so much. And ఎక్కడో ఉన్న babu gogineni గారు యూకేలో ఉండి మాట్లాడడం కాదు సార్, ఇండియా వచ్చి మాట్లాడండి. నేను మీకోసం నేను బిగ్ బాస్లో ఉన్నప్పుడు పెయిడ్ ఆర్మీ అంటే మా వాళ్ళు పెయిడ్ ఆర్మీ కాదని చెప్పి కొన్ని వేల మంది ప్రతి రాష్ట్రంలోని ప్రతి జిల్లాలోని వాక్స్ చేశారు. నేను బయటకు వచ్చిన తర్వాత ఎక్కడ పే చేశాను సార్, ప్రూఫ్ ఏంటి అని అడగడానికి మీరు నా దగ్గర రాకపోయినా మిమ్మల్ని ఎత్తుకుంటూ నేను ఆస్ట్రేలియా వచ్చాను. ఆస్ట్రేలియా ముందు ధైర్యంగా డిబేట్ పెట్టించాను. ఆ డిబేట్లో మీరు మొత్తం చూస్తారు నేను అతనితో ఏం మాట్లాడాను ఏంటో. మీకు దమ్ముంటే యూకేలో ఉండి మాట్లాడడం కాదు సార్, మీకు ఇక్కడ అరెస్ట్ వారెంట్లు ఉన్నాయని చెప్పి యూకేలో ఉండి కూర్చోవడం కాదు. విజయ్ మాల్యా గారు లాగా రండి, హైదరాబాద్లో రండి, ఎన్ని డిబేట్లు కన్నా రెడీ. మీకు టీవీ ఫైవ్ మూర్తి గారు క్లోజ్ అని చెప్పి నా మీద ఎన్ని ఎలిగేషన్ చేసినా ఏమీ పీకలేరు మీరు. ఇన్ని రోజులు tejaswi madivada, deepthi sunaina వీళ్ళందరూ ఏమైపోయారు? ఇప్పుడు వస్తున్నాయి నోర్లు. వీళ్ళు టీవీ ఫైవ్ టీవీ ఫైవ్లో ఇంటర్వ్యూ అయిపోయి ఇప్పుడు లెగిస్తున్నాయి నోర్లు మీ అందరికీ. ఇన్ని రోజులు ఏమయ్యాయి? నిజంగా నా మీద అన్ని ఎలిగేషన్స్ ఉంటే, నా మీద అన్ని ప్రాబ్లమ్స్ ఉంటే ఇన్ని రోజులు ఎందుకు కామ్గా కూర్చున్నారు మీరు? అంటే ఇన్ని రోజులు తెలియదా నేనేంటో మీకు? అంటే ఇన్ని రోజులు తెలియదా నేను లోపల ఏం చేశానో? నిజంగా నేను అంత దుర్మార్గనైతే ఇన్ని రోజులు మీరు కామ్గా ఎందుకు కూర్చున్నారు? అంటే kaushal army పేరుతో ఎవరో పది మంది వచ్చి టీవీ ఫైవ్కి ఇక్కడ ఇక్కడ ఎక్కి చెప్పేస్తే మీరు నమ్మేస్తారా? ఇదంతా మీరు చేపించారు, I know that. మీదంతా ఒక సిండికేట్. Because big boss హౌస్లోని నన్ను స్పాయిల్ చేయాలని చేశారు. మీ అందరూ ఒక్కటై నన్ను ఎలా ఎలా ఏం చేశారు, ఎన్ని మాటలు అన్నారో జనాలు చూశారు కెమెరాలో. ఇక్కడ కెమెరాలు లేకుండా మీరు ఏం చేయకండి. ఇన్ని రోజులు లైవ్లో పెట్టి ఇప్పుడు అంటారా నా ఆర్మీ వాళ్ళు గొర్రెలు అంటారా మీరు? Tejaswi Madivada, I you have to answer this. How can you say my army people గొర్రెలు? నీకెంత ధైర్యం ఉంటే అంటావు? ఎవరో ఒక పది మంది గొర్రెల్లాగా వచ్చి టీవీ ఫైవ్కి ఇంటర్వ్యూ ఇచ్చినంత మాత్రం అందరూ గొర్రెలు అవుతారా? ఆ గొర్రెలు ఇన్న నిజంగా గొర్రెలు ఇన్ని రోజులు ఏం చేస్తావు? నాలుగు నెలలు ఏం చేసావు? నాలుగు నెలలు ఏం మాట్లాడావు? ఇప్పుడు వస్తుందా నోరు నీకు? ఇరవై సంవత్సరాల కష్టాన్ని ఒక పది మంది మాటలు రాంగ్ ఎలిగేషన్స్తో రాంగ్ ప్రూఫ్స్తో తీసుకెళ్ళి నా జీవితం నాశనం చేశారు. అండ్ మూర్తి గారు, you have to answer this. And Hari గారి గురించి చెప్పాలంటే అతను నాకు అభిమాని, కాదనట్లేదు. అతను నాకు, నేను యాక్చువల్గా సేనాని సినిమా చేస్తే చెయ్యాలి యాక్చువల్గా.
మన ఒక నోన్ ప్రొడ్యూసర్ గారితో చేయాలి, అతని సినిమాకి ఫైనాన్స్ చేస్తానని చెప్పి ఎప్పుడైతే ఇది పవన్ కళ్యాణ్ గారి స్టోరీ అన్న తెలిసిందో అతను బ్యాకప్ అయిపోయారు, నేను చేయనండి అని చెప్పి. సరే ఇంకొక సినిమా చేయండి, ఇంకొక సినిమా చేస్తానంటే లే నేను ఈ సినిమా చేసుకుంటాను, లేదు మీరు ఏ సినిమా చేయకూడదు, మీరు నాతోనే సినిమా చేయాలి, మీరు నాకు ప్రామిస్ చేశారు అని చెప్పి మా గ్రూప్స్లో నాకు ట్రోల్స్ చేయించారు. ప్రతి ఒక్కడు ఫోన్ చేసి అన్నయ్య మీరు హరి గారికి మాట ఇచ్చారు కదా, ఇప్పుడు వేరే వాళ్ళకి వేరే సినిమా ఎలా చేస్తారు అని చెప్పి ఆ సినిమా కూడా ఆగేరేట్ చేశారు. కనీసం ఇతను సినిమా చేస్తానన్నట్టు ఇతను కూడా మొత్తం మొత్తం ఎత్తేసాడు చేతులు వాళ్ళందరితో కలిసి. అగ్రిమెంట్ రాయించుకున్నాం sir, agreement also there with me, agreement ఉంది. అగ్రిమెంట్లో థర్టీ ల్యాక్స్ రెమ్యునరేషన్ రాశారు, ఫార్టీ ఫైవ్ డేస్ రాసుకున్నారు. రాసుకున్న తర్వాత చెక్ ఇచ్చారు. చెక్ ఇచ్చిన తర్వాత చెక్ ఇచ్చిన తర్వాత ప్రతిరోజు ఫోన్ చేసినప్పుడు రేపేసుకోండి సార్, రేపేసుకోండి సార్, చెక్ వేయకండి సార్, మీకు క్యాష్ పంపిస్తాం సార్ అన్న మాటలు కూడా ఆడియోస్ ఉన్నాయి. We have all the proofs. So ఫైనల్గా నేను చెప్పగలిసింది ఏంటంటే
I have to show I have to show the audio audios and videos Hari గారు చేసినవన్నీ.
ఏది అండ్ మేము ఒక క్లిప్పు ఏది నా కో టీంలో హరి గారు thank you so much, I wish you all the best. మీరు తనీష్ గారు చే చేసే సినిమాతో మీరు ఏదైతే ఫైనాన్స్ చేస్తున్నారో దానికి మీరు మంచి ప్రాఫిట్లు, ఒక నిమిషం, జస్ట్ ఆ మెసేజ్కి అతన్ని నేను అతని మీద నేను ట్రోల్స్ చేపిస్తున్నాను అని చెప్పి ఎవరైతే యాంటీస్ ఉన్నారో వాళ్ళందరినీ తనీష్ హోటల్ అని వాళ్ళకి తనీష్ హోటల్ అని చెప్పి కర్నూలులో ఉంది, తనీష్ హోటల్లో కూర్చోబెట్టి పది రోజులు మేపి మందు పోసి వాళ్ళకి అక్కడి నుంచి ప్రతి ఒక్కరికి కౌశల్ అభిమానిస్తున్న ప్రతి కాలర్కి ప్రతి అభిమానికి వాళ్ళకి ఇంకా పని పాటు లేదు. పొద్దు నుంచి రాత్రి వరకు వాళ్ళ పని ఏంటంటే ఫోన్స్ చేయడం, ఇసికించడం, కౌశల్ దగ్గర నుంచి వాళ్ళని బ్యాట్ చేసి కౌశల్ నుంచి బ్యాట్ చేసి kaushal army నుంచి బయటికి లాగడం, వాళ్ళ పని అదే. ఇవన్నిటిని ఇవన్నిటిని బేర్ చేస్తున్నారు. నాకు కొంతమంది ఫ్యాన్స్ నాకు ఫోన్ చేసి అన్నయ్య నాకు ఇలా ఫోన్స్ చేస్తున్నారు, నువ్వు ఇలా బాధపడుతున్నావు అంటే వీళ్ళెవరు బాధపడదు కానీ నేను నా భార్య కర్నూలు వెళ్ళి అతనితో కూర్చోడానికి మాట్లా అతనితో కూర్చుని కాంప్రమైజ్ చేసి అయిపోయింది అది అయిపోయిందండి, ఇక్కడ నుంచి ఇవన్నీ వదిలేయండి, అనవసరంగా మిగతా వాళ్ళందరూ సఫర్ అవుతున్నారు అని చెప్పి మాట్లాడడానికి వెళ్తే అతను లేదు, ఎవరైతే నన్ను ఎవరైతే నన్ను హరి గారు మీరు కౌశల్ అన్నతో ఎందుకు సినిమా చేస్తారు, ఎవరైతే అవునండి కౌశల్తో సినిమా చేస్తానని చెప్పి నాలుగు నెలలు వెయిట్ చేపించి ఇప్పుడు సినిమా చేయాలంటే ఆబ్వియస్లీ వాళ్ళ కోపాలు వస్తాయి. ఎవరైతే అతన్ని కొన్ని మాటలు అన్నారో అతనికి వాళ్ళు వచ్చి నాకు సారీ చెప్తే, నేను వాళ్ళ కాళ్ళు వచ్చి నాకు పాదాల మీద పెడితే నేను వాళ్ళని చంపేసి అప్పుడు నేను సాటిస్ఫై అవుతాను అన్న అతను అతను వాళ్ళ కర్నూలుకి వెళ్తే వాళ్ళ అతని మాటలు అవి, he wants to kill me అంట, నన్ను చంపేస్తాడంట, నాకు సపోర్ట్ చేసిన చంపేస్తాడంట. ఆఖరికి మొన్న కాశ్మీర్ అటాక్ జరిగిన మేము టూ కే మేము వన్ కే వాక్ చేసాం నక్లెస్ రోడ్లో. ఆ నక్లెస్ వాక్ వాక్ కూడా ఆపడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. మీరు రేపు నక్లెస్ రోడ్లో వాక్ చేయకూడదు, మీరు ఇవాళ ఇక్కడి నుంచి కదలకూడదు అని చెప్పారు. ఎందుకంటే నేను గొప్ప అయిపోతానండి వాక్ చేస్తే, నా దేశం గురించి నేను వాక్ చేస్తే నేనెందుకు గొప్ప అవుతాను, నేను నా దేశంలో పుట్టినప్పుడే గొప్ప అయ్యానండి.
సి హరి గారు, మీరు నేను ఇదంటే వచ్చాను కానీ ఇలా జరుగుతుంది అనుకోలేదు. మిమ్మల్ని నమ్మొచ్చాను నేను.
Will will show all these things. And అక్కడ మాట్లాడి మేము కిందకు వస్తే అప్పటి వరకు మేము బళ్ళారి వెళ్ళి లొకేషన్ చూసి బళ్ళారి వెళ్ళి లొకేషన్ చూసి మేము అక్కడి నుంచి వస్తుంటే మీరు ఒక్కసారి రండి మా హోటల్కి, కాంప్రమైజ్ చేసి పంపించేస్తాం, ఇక్కడ మిగతా వాళ్ళు ఎవరు లేరు, ఒక్కనే ఉన్నాను, మన ముగ్గురే మాట్లాడుకుందాం అని చెప్పి మమ్మల్ని బళ్ళారి నుంచి అక్కడికి పిలిపించుకుని రాత్రి పదకొండు గంటలకు వెళ్ళింది అయ్యింది వాళ్ళ హోటల్కి వెళ్ళినప్పటికీ. నేను నా భార్య పర్సనల్గా కూర్చుని మాడుతుంటే మాకు తెలియకుండా ఎక్కడో బట్టల మధ్యన సీక్రెట్ కెమెరాస్ పెట్టి క్యాప్చర్ చేసి ప్రైవసీని భంగం చేసి మేమిద్దరు ఉన్నప్పుడు మొత్తం సీక్రెట్ కెమెరాల్లో వాళ్ళందరూ రూమ్లో కూర్చుని వాళ్ళ రూమ్లో ఎంజాయ్ చేస్తున్నారు, మేమేం మాడుతున్నాం అని. Without my knowledge how can you keep cameras? ఒకవేళ సీసీ కెమెరాస్ అయితే ఓపెన్గా పెట్టుకోవాలి, బట్టలు వెనకాల పెట్టుకోవడం కాదు. And we have all the allegations. మానవ హక్కుల చట్టం కింద we filed case against them and this is going to be there. Without my permission నా పర్సనల్ వీడియోస్ని టీవీ ఫైవ్కి ఎలా రిలీజ్ చేస్తాడు అతను? ఇది మేము హ్యూమన్ రైట్స్ యాక్ట్ కింద కేసు పెట్టాం. This case is going on. And అక్కడ నా భార్య చంపేస్తా నరికేస్తానంటే వద్దండి మనకి ఇలాంటి వాళ్ళతో అని చెప్పి బయటకు వస్తే ఎక్కడో రూమ్లో దాక్కునున్న వాళ్ళు నా కారుకి అడ్డంగా పడుకుని రాత్రి మూడున్నర గంటలకి నా భార్యని నానా చిత్రహింసలు పెట్టారు. కారుని వెళ్ళనివ్వకుండా, కారుని ఎక్కించేస్తాను, చంపేస్తాను చంపేస్తాను అరుస్తున్నాడు కదా అతను. ఎవరండి? ప్రూఫ్ చూపించమండి. అతను ఎప్పుడో బిగ్ బాస్లో ఉన్నప్పుడు అతని మీద ఎగేనెస్ట్గా ఎవడో పెట్టిన పోస్ట్కి వాళ్ళు వీళ్ళు ఫైట్ చేసుకున్నప్పుడు పోస్టు అప్పుడు ఆడియోని నాకు కనెక్ట్ చేసి నా వాయిస్గా నేను చంపేస్తాను చెప్పేటప్పుడు చెప్పినట్టు టీవీ ఫైవ్లో చూపించారు. ఆ వాయిస్కి నాకు సంబంధం ఏంటి?